నేను ఏమంటానంటే మేము పొడి చేసాం, ఈట్ చేసాం, ఏదో ఏం పొడిచారో తర్వాత చూద్దాం. రాజమండ్రిలో సంవత్సరంలో గత ప్రభుత్వంలో విర్రవీగాడు ఒక నాయకుడు, ఏమైపోయాడు? ఈ విర్రవీగే నాయకులు కూడా విర్రవీగుడు బుర్రకు ఒకడు అయిపోద్ది రాబోయే రోజుల్లో ఇట్లా జరిగితే. రెండే రెండు, ఇవాళ ఏదైనా జరిగిందంటే మొన్న అంతకుముందు పుష్కరాల డెవలప్మెంట్ జరిగింది. మొన్న పుష్కరాల కంటే మొన్న పుష్కరాలు కొన్ని రేవులు మాత్రమే చేయగలిగాం. అంతకుముందే రోడ్లన్నీ వైడనింగ్ కానీ, సెంట్రల్ డివైడర్లు కానీ, సెంట్రల్ లైటింగ్ కానీ అన్ని ఆ రోజులే తెచ్చాం. ఇవాళ ఒక కొత్తగా రోడ్డు వేసి ఎడప్ట్ చేసిన ఉందా? ఒక రోడ్డు జంక్షన్ కొత్త క్యాంటీన్లు పెట్టారు. రోడ్డు జంక్షన్లో క్యాంటీన్లు ఏంటయ్యా? బుద్ధి జ్ఞానం లేకపోతే అధికారుల కన్నా ఉండాలి, ప్రజాప్రతినిధుల కన్నా ఉండాలి. పేదవాడు గుర్తుకొచ్చేవాడు పేదవాడే గుర్తుకొస్తాడు. రోడ్ల మీద తీయాలంటే పెద్ద పెద్ద ఆక్రమణలన్నీ తీసేయాలి. నేను చెప్పాను, నేను వెరీ క్లియర్, ఆక్రమణలు తీసేయండి. పుష్కరాల నాటికి నేను రోజు అధికారులతో కలిసినప్పుడల్లా మాట్లాడుతాను, మీతో రాట్లా, మీడియాకి రాదు. ప్రతి అధికారితో, ప్రతి డివిజన్ తోటి మాట్లాడతా, ప్రతి దాని మీద సమస్య మీద మాట్లాడతా, గైడ్ చేస్తా, ఉన్న అనుభవాన్ని గైడ్ చేస్తా. ఆ అధికారులకు తెలుస్తుంది, అధికారులను గైడ్ చేస్తాం. నాలెడ్జ్
గోదావరి రివర్ ఫ్రంట్ ఏ విధంగా వస్తే బాగుంటుంది అంటారు?
ఆ రోజునే ఉన్న తక్కువ నిధులతో అభివృద్ధి చేసాం, మర్చిపోకండి. గౌతమి నందనం మొదలుపెట్టాం. వేతవాళ్ళు రామమ్మ గారి పేరు అడిగాను ఆ రోజున, ఏ పేరు పెడితే బాగుంటుందంటే గౌతమి నందనం అని పేరు ఇస్తే మార్కండేయ స్వామి టెంపుల్ ఎదురుగా పెట్టిన పార్క్ ఆనాటిది. ఆ తర్వాత పివి నరసింహారావు పార్క్ కూడా పుష్కరాల్లో బండి ఏర్పాటు చేసాం. బండి ఏర్పాటు చేసి చేసిన పైదాకా వచ్చి ఆగింది. ఆనాడు పెట్టిన విగ్రహాలు అయితే మీరేం పెట్టారయ్యా?
విగ్రహం
రాజరాజ నరేంద్రుడు కానీ, ఎన్టీ రామారావు విగ్రహాలు కానీ, వీరేశలింగ పంతులు గారి విగ్రహం కానీ, దామెర్ల రామారావు గారి విగ్రహాలు కానీ, గరికపాటి రాజారావు గారి విగ్రహం కానీ, అన్ని సుబ్రహ్మణ్యం బ్రహ్మ సుబ్రహ్మణ్యం గారి విగ్రహాలు నేను తెచ్చి మీరేం చేశారు?
తీసేస్తారా? ఇప్పుడు ఆయన తీసేస్తారా?
తీసేనండి, ఏం చేస్తారో చూద్దాం. ఆ రోజున రామారావు గారి విగ్రహంతో పాటు అసెంబ్లీ తీర్మానం ప్రకారం అసెంబ్లీలో నేనే రైజ్ చేశా. ఈ గోదావరి తీరాన్ని ప్రకృతి సెల్యులాయిడ్ మీద ఎక్కించిన వారు బాపు రమణులు. వారి విగ్రహాలు పెట్టాలని నిర్ణయించాం. ఆ విగ్రహాలు తయారు చేయించాం, అక్కడ పెట్టాం. వీరేశలింగం గారి రెండు విగ్రహాలు, ఒకటి ఆయన ఉన్న గృహానికి ఎదురుగా ఉన్న విగ్రహం కోటిపల్లి బస్ స్టాండ్ దగ్గర. చాలా మంది ఎలా ఉంటారు, కోటిపల్లి విగ్రహం దగ్గర పగిలిపోతే ఎవడ పట్టించుకోవాలా, పోయింది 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 చేసేవాళ్ళు చేయించాను నేను. పెడతానికి మళ్ళీ 2 ఏళ్ళు పెట్టింది వాళ్ళకి విగ్రహం పెడతానికి. గౌతమి లైబ్రరీ కూలిపోతుంది కూలిపోతుంది కూలిపోకుండా చూసిన వాడేడి? ఆ రోజు భవనం కట్టించాను, ఆ విగ్రహాలన్నీ డిస్ప్లే చేయించాను.
చరిత్ర తెలియని మూర్ఖులు ఎవడన్నా మాట్లాడాలి, ఆయనకేం తెలుసు ఆయనకేం చేశాడు అన్నాడు. చెప్తాను, అదే చెప్పా, ఒక రోజు పెడతాను రండి. ఆటో నగర్ వచ్చిన, హౌసింగ్ బోర్డు కాలనీలు వచ్చిన, ఇవాళ పునర్నిర్మాణం ఈఎస్ఐ హాస్పిటల్ వచ్చినా నా వల్లే జరిగింది ఆ రోజున. రాజమండ్రిలో స్లమ్ లేదు, మర్చిపోకండి, there is no slum. IDSMT first part రాజమండ్రిలో చేశాం. హౌసింగ్ కాలనీలు భారీ ఎత్తున మొదలెట్టింది రాజమండ్రిలో. లో కాస్ట్ శానిటేషన్ ఇంటింటికి మరుగుదొడ్లు కట్టించింది రాజమండ్రిలో. ఇవాళ ఏదో డబ్బాలు కొట్టేస్తారు. ఒక రోడ్డు వేయడం చేయమనండి.
ఇది వ్యక్తుల మధ్యన సమస్య. సంస్థాగతంగా తెలుగుదేశం పార్టీ బలంగా ఉంది, ఉంటుంది, ఉండి తీరుతుంది, అది బాధ్యత. ఈ వ్యక్తుల మధ్యన సమస్య ఎలాంటిదంటే టీ కప్పులో తుఫాను. ఎక్కువ ఆలోచించక్కలే, చర్చించక్కలే, టైం బొక్క. ఎందుకంటున్నానంటే ఇది నా పార్టీ, నా ప్రాణం. అన్నిటి మించి నా అన్న లోకేష్ అన్న అంటే ఎంత అభిమానం, బాధ్యత అన్నది మీ అందరికీ తెలుసు. అలాంటి పార్టీకి అన్నకి కష్టం కలిగించేది ఏదొచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా, ఒకవేళ తగ్గే పరిస్థితి వచ్చినా నేను తగ్గుతాను నా అన్న కోసం, నా పార్టీ కోసం. ఎందుకంటే కూటమి బాగుండాలి, నా పార్టీ బాగుండాలి. ఈ టీ కప్పులో తుఫాను కోసం ఎక్కువ ఆలోచించి టైం వేస్ట్ చేసుకోకూడదు, టైం వేస్ట్ చేసుకోకూడదు. నేను సీనియర్స్ని గౌరవిస్తాను, నా తరం వాళ్ళని ముందుకు ప్రోత్సహిస్తాను, అందరితో కలిసిమెలిసి వెళ్తాను. నా కూటమి వాళ్ళతోటి నేను కలిసిమెలిసి వెళ్తాను, గౌరవిస్తాను. చరిత్రల గురించి మాట్లాడుకుంటూ వెళ్తే ఏముంది? నాది పారిపోయే చరిత్ర కాదు, తన్నులు తినే చరిత్ర కాదు. నేను పోరాడుతూనే ఉన్నా, నా కుటుంబం పోరాడుతూనే ఉంది. నా తల్లి ఎలా చేశారో మీకు తెలుసు. కష్టకాలంలో పార్టీ కోసం మేయర్ అయి ఉన్నారు, అవిశ్వాసం పెట్టినా నిలతొక్కున్నాం, నిలబడ్డాం. కొన్ని సమీకరణలు ఇచ్చినా సమీకరణలు ఇచ్చి ఒక చోటకి వెళ్ళాం, గౌరవం ఇచ్చారు, కష్టపడ్డాం, ఆత్మాభిమానం దెబ్బతింది, సొంత పార్టీకి వచ్చాం. 2019లో నెగ్గాం. రాజమండ్రి చరిత్రలో ఎప్పుడు లేని విధంగా మెజార్టీతో నెగ్గాం. అది నా కుటుంబ సభ్యుల కష్టం, తెలుగుదేశం పార్టీ కష్టం. 2024లోని కూటమి బలంతో నెగ్గాం. ఈ 5 సంవత్సరాల్లో కూడా నా చరిత్ర ఏంటన్నది రాజమండ్రి ప్రజలు చూశారు, వేధించారు, భయపెట్టారు, కేసులు పెట్టారు, జైలుకి పంపించారు, ఆస్తుల్ని ఇబ్బంది పెట్టారు, ఆర్థికంగా దెబ్బ కొట్టారు, పార్టీ మారమన్నారు. సాక్షాత్ ఇదే పిఎస్ఆర్ ఆంజనేయులు ఎవరైతే ఉన్నారో జైలు కూడు తింటున్నాడో ఇదే పిఎస్ఆర్ ఆంజనేయులు చేసి ఎంత వేధించాడు నన్ను, అంత ఇంత కాదు, ఇంటెలిజెన్స్ డీజీ. ఈరోజు కర్మ సిద్ధాంతం అనేది ఉంటుంది. కర్మకి బాగా జ్ఞాపక శక్తి, ఎవరిని వదలదు. అతను ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అండదండలతోటి డీజీగా ఇంటెలిజెన్స్ చాలా అహంభావంతో చేశాడు. ఈరోజు అతను ఉన్నాడు జైల్లో. జీవితం అలా తిరుగుతూ చూసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి మనం అన్నాం అన్నది. ఎన్ని పెట్టినా ఏముంది, నా జెండా కోసం, నేను నమ్మిన నాయకుడు నా లోకేష్ అన్న కోసం నిలబడ్డా, నిలతొక్కుకుంటూనే ఉన్నాను. ఇది చరిత్ర. ఇంక దీని గురించి ఏం మాట్లాడతాం, అంతే.